హాయ్ అండి, ఈరోజు వచ్చేసరికి ఒక మంచి సింపుల్ రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాం. సో ఇది వచ్చేసరికి స్పైసీ రైస్ అండి. సో నోటికి స్పైసీగా ఏమన్నా తినాలనిపిస్తే మాత్రం ఇలా అయితే ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. సో అందరి ఇళ్ళల్లో కామన్గా రైస్ అనేది మిగిలిపోతూ ఉంటుంది. అలా కానీ లేకుంటే వేడివేడిగా అప్పటికప్పుడు చేసుకున్న రైస్ని కానీ తీసుకోవచ్చు. కారం, ఉప్పు, పసుపు, అదేవిధంగా కొంచెం గరం మసాలా, చాట్ మసాలాను కూడా యాడ్ చేసి మంచిగా మిక్స్ చేసుకోండి. సో ఇలా అప్పటికప్పుడు చేసుకొని ఇంట్లోనే తినేసేయచ్చు. చాలా అంటే చాలా బాగుంటుంది. సో నేను ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మంచిగా మిక్స్ చేసైనా తినేసేయచ్చు. సో దీనికి కొంచెం పోపు అయితే యాడ్ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో దానికోసం నేను ముందుగా ఒక కడాయి పెట్టుకొని కొంచెం ఆయిల్, అదేవిధంగా దాంట్లోకి కొన్ని పోపు దినుసుల్ని, అదేవిధంగా పల్లీలు, 2 ఎండుమిర్చి, కొన్ని పచ్చిశనగపప్పు, అదేవిధంగా జీలకర్ర, సో ఇలా 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. సో ఇలా వేసుకోవడం వల్ల చాలా అంటే చాలా బాగుంటుంది. మధ్య మధ్యలో అలా క్రిస్పీగా తగులుతూ చాలా బాగుంటాయి. సో ఇలా పోపు అయితే వేసుకోండి, చాలా బాగుంటాయి. దీంట్లోనే మనం కొన్ని సన్నగా తరిగిన ఉల్లిపాయలను, అదేవిధంగా సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకుంటే చాలా బాగుంటాయి. ఇలా ఒకసారి మంచిగా కలుపుకోండి, చాలా అంటే చాలా బాగుంటాయి. మధ్య మధ్యలో క్రిస్పీగా కూడా ఆనియన్స్ అనేవి తగులుతూ చాలా బాగుంటుంది. సో ఈవినింగ్ టైంలో అయితే చాలా మంచి రెసిపీ అని అయితే చెప్పొచ్చు. చూడండి ఎంత బాగుందో. సో ఇలా స్పైసీగా అప్పటికప్పుడు బ్యాచిలర్స్ కూడా ఇలా చేసుకుని తింటే చాలా బాగుంటుంది. సో ఎవరు లేరు అనే ఫీల్ కూడా లేకుండా ఇలా అయితే ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి మంచి మంచి సింపుల్ రెసిపీస్ కోసం అయితే మన ఛానల్ని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.